Hi viewers, gas గీజర్లు ఎంత ప్రమాదకరమో మనం గతంలో మాట్లాడుకున్నాం. ఇదిగో మరల నిన్న ఒక వార్త వచ్చింది. సనత్నగర్లో జెక్ కాలనీలో ఈ ఆకృతి రెసిడెన్సీ దగ్గర హరికృష్ణ అని చెప్పేసి వాళ్ళ కొడుకు 20 సంవత్సరాలు, వెంకటేష్ అని చెప్పేసి 59 సంవత్సరాలు. ఈయన వచ్చేసి సమ్ ప్యాకేజింగ్ సొల్యూషన్ దానిలో బిజినెస్ సెట్గా చేస్తున్నారు. వీళ్ళు కర్ణాటక బట్ హైదరాబాద్లో ఉంటున్నారు. వెంకటేష్ అని పేరు. అండ్ ఆయన మిస్సెస్ మాధవి, ఆమె వయసు వచ్చేసి 52 సంవత్సరాలు. వాళ్ళ అబ్బాయి హరికృష్ణకి పాపం సైకలాజికల్గా అంత మెచ్యూర్డ్ కాదు. దాంతో ఒక రకం మధ్యస్థమిత ఉండదన్నట్టుగా ఇంకా వీళ్ళు అతను అంత బాగోలు చూసుకోవాలి, స్నానంగానే మొత్తానికి వీళ్ళే. ఇలా ఆ పిల్లోడికి నిన్న మార్నింగ్ స్నానం చేపిస్తున్న మూమెంట్లో గ్యాస్ గీజర్లో గ్యాస్ లీక్ అయింది. ఆ గ్యాస్ కూడా ఏంటి, carbonmonoxide, then విషవాయువు అది. పాపం డోర్ క్లోజ్ చేసి స్నానం చేపిస్తుండటం కదా, ఆ మూమెంట్లో ఆల్మోస్ట్ ఇక డోర్ ఓపెన్ చేసి పారిపోతున్న మూమెంట్లో ఓపెన్ చేసినా సరే చనిపోయారు. నిన్న మార్నింగ్ వరలక్ష్మి అని చెప్పేసి ఇంట్లో పనిచేసే ఆమె ఎర్లీ మార్నింగ్ ఎవరో సెండ్ ఆఫ్ వెళ్తే వాళ్ళు సెండ్ ఆఫ్ ఇచ్చారంటే వీళ్ళు ఓకే ఫైన్, అప్పుడే చూసారు అంతా. ఇంకా అప్పటి మిగతా ఎవరు కనిపించట్లే, డోర్లు ఏమో ఓపెన్ చేసి ఉన్నాయి. ఓకే ఇంట్లో పనిలో ఉండడం ఎక్కడ ఉండి ఉంటారని చెప్పేసి అనుకున్నారు. ఎవరు కనపడకపోతే అగైన్ మరలా సాయంత్రం అది చూసిన తర్వాత ఎవరు చప్పుడు చేయట్లు బట్టి ఇల్లు అంతా ఇల్లు అంటే then ఈ వరలక్ష్మి విజయలక్ష్మి ఇంకా ఆమె తోడు తీసుకొని ఒక్కదాని కాదు నువ్వు కూడా ఇంట్లో వెళ్దామని వెళ్ళారు. అలా వెళ్తే వాష్రూమ్ దగ్గర వచ్చేసి లిటిల్ బిట్ ఓపెన్గా ఉంది. దాన్ని నెడుతూ ఉంటే ఓపెన్ కావట్లేదు. దాన్ని వాచ్మెన్ రిమైనింగ్ వాళ్ళని పిలిచారు, అపార్ట్మెంట్ సెక్రటరీ ప్రెసిడెంట్ వాళ్ళని. ఇక వీళ్ళంతా కలగలిపి డోర్లు గట్టిగా తోస్తే అప్పటికి వాళ్ళు ఎంత కింద పడి ఉన్నారు, చనిపోయి ఉన్నారు. వాళ్ళ అబ్బాయి ఒంటి మీద బట్టలు లేవు, అంటే అబ్బాయి స్నానం చేపిస్తున్నారు, తల్లిదండ్రులకు బట్టలు ఉన్నాయి. అంటే వీళ్ళు ఆ పిల్లవాడు స్నానం చేపిస్తున్న మూమెంట్లో డోరు దగ్గరగా పెట్టేసేసి లాక్ పెట్టు వాళ్ళు స్నానం చేపిస్తూ ఉన్నారు. బట్ తేడాగా ఉన్నటువంటి డోరు ఓపెన్ చేద్దాం అనుకున్న మూమెంట్లో నీకు స్పృహ పడిపోయారు. ఆ గ్యాస్ లీక్ అయిపోయి అక్కడ పాపం చనిపోయారు. పోస్ట్ మార్టంలో తేలింది. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు గ్యాస్ లీక్ అయినట్టు మొత్తం ఫోరెన్సిక్ వాళ్ళు కనిపెట్టారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, దయచేసి గ్యాస్ గీజర్ల వాటలు చాలా జాగ్రత్తగా ఉండండి, లేదా గ్యాస్ గీజర్ అసలు అవాయిడ్ చేసేయండి. అండ్ వాటర్కి సంబంధించిన మన గతంలో మాట్లాడుకున్నాం, ట్యాంక్లో వాటర్ లేకుండా గీజర్లు ఏమో ఆన్ చేస్తున్నారు, అవి హీట్ అయిపోయి బ్లాస్ట్ అవుతున్నాయి అని చెప్పేసి, అది కూడా జాగ్రత్త. సో నన్ను అడిగితే గీజర్లు వేస్ట్ అండి, ప్రశాంతంగా నీళ్ళు కాసుకోండి, ఏమైంది? చనిపోయిన ముగ్గురు విషయం భలే బాధిస్తుంది నాకైతే.